Cement Nagar గ్రామ వాస్తవులారా, యేసుక్రీస్తు ప్రభువును నమ్మి రక్షించబడి బాప్తీసం తీసుకొని ఇక్కడ చేరి ఉన్నవారే కాకుండా ఈ మైకు శబ్దం వింటూ ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు ఈ సమయములో సాక్ష్య రూపములో మాట్లాడుతున్న మీలో కూడా దేవుని కార్యము జరగాలని ప్రభుపేట నేను మనవి చేస్తూ ఉన్నాను. నాది కడప జిల్లా పులివెందుల దగ్గర వ్యాంపర్ల సొంత ఊరు. నాకు యేసు ప్రభు అంటే తెలియదు. మేము గాజుల బలిజవాళ్ళం. నాకు యేసు ప్రభు విషయములో నేను మామూలుగా అనుకునేది ఏంటంటే, నేను ఆంజనేయ భక్తుని. గండికి పోయి తలనీలాలు ఇచ్చి ప్రతి శ్రావణ మాసం ఆ నెలంతా మాంసం కానీ అలాంటివి ఏమీ తగలకుండా నేను చాలా నిష్ఠతో జరిగే జరిపేటువంటి వాడిని. శ్రీరాముల నమ్మి వస్తే పానక పందారం భోజనాలు చేసి ఉపవాసాలుండి భోజనాలు చేసి పది మందికి పెట్టి సాయంత్రం అయ్యే కొందికి ఒక కోటర మందు తెచ్చుకొని ఆ మందు తాగి అన్నం తిని పండుకుండేవాడిని. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒక నిష్ఠ కలిగిన భక్తి, సాయంత్రమే కొందికి మందు తెచ్చుకొని తాగే భక్తి, ఇలా నేను జీవిస్తూ ఉండేటువంటి వాడిని. భయంకరమైన మాంత్రికుని కూడా నా జీవితంలో ముండనోరు రెండో నోర్లు కొట్టి మంత్రాలు అంతరాలు వేసి వాళ్ళ కడుపులు కొట్టి నా కుటుంబం కడుపు ఊడుకుండేటువంటి వ్యక్తిని నేను. గాజుల వ్యాపారం కాకుండా ఒక మాంత్రిక జీవితం కూడా నాలో కలిగి ఉండేది. ప్రేమైన వారులారా, నేను అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కడప జిల్లా నుండి కర్నూలు జిల్లాకు చాగలమర్రికి వ్యాపారం రీతిగా వచ్చాను. చాగలమర్రిలో ఉండేటువంటి దైవజనులు యేసుదాసయ్య గారి సమూహములో ఆయన దగ్గరికి వెళ్ళి, అంటే అది వరకే, అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జమ్మలమడుగు నేను వ్యాపారం రీతిగా వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సహోదరి కడపత్రికలు తీసుకొని మా దగ్గరికి వచ్చి, అయ్యా ఈ పత్రిక చదవమంటే, అమ్మా నీకుండేది ఒక దేవుడు, మాకు ముక్కోటి దేవతలు ఉన్నారు, ఆ దేవతనే కొలచలేక మేము తాగుడుకు బానిసలైపోయి జీవిస్తున్నాం, ఆ ఒక్క దేవుని నమ్ముకుంటే మాకేం మోక్షం వస్తుంది, మాకు అవసరం లేదు మీ దేవుడు, వద్దు వెళ్ళిపోమన్నాను. అయితే ఆ సహోదరి కొంచెం మొండికి పడి, ఈ పత్రిక చదవండి అయ్యా, మీకేమీ ఇబ్బంది లేదు కదా అని చెప్పినప్పుడు, ఆ పత్రిక చదివినప్పుడు ఆ పత్రికలో ఉన్న మాట, ఎంత ఘోర పాపినైనా నేను రక్షిస్తానన్న మాట రాయబడి ఉంది. అదే కాకుండా అక్కడ కొన్ని విషయాలు మాంత్రిక జీవితముల గురించి ప్రకటన గ్రంథములో ఉన్న మాటలు కూడా అక్కడ రాయబడినాయి. కొంత పత్రిక పెద్దది, ఆ పత్రిక ఒకసారి చదివినప్పుడు దాన్ని మళ్ళీ చదవాలనిపించింది. అట్లా నూట ఇరవై తూళ్ళు జరగ చదవడం జరిగింది ఆ పత్రికను. కేవలం ఒక స్త్రీ ఇచ్చిన పత్రిక నా జీవిత చరిత్రాన్ని మార్చింది, నా బ్రతుకును మార్చింది. నేను హిందూ జీవితం గాజుల బలిజ కుటుంబంలో పుట్టిన నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆమె నాకు పత్రిక ఇచ్చినప్పుడు కొంతకాలం వెయిటింగ్ చేస్తూ ప్రార్థన చేసుకుంటూ నేను దేవుణ్ణి అడుగుతూ, నేను తాగుడుపోతును, జూదగా తిరుగుబోతును, మాంత్రికుని, మరి ఇలాంటి జీవితంలో ఉన్నా ప్రభువా, మీ చిత్తమైతే నన్ను మార్చగలవా అని దేవునికి ప్రార్థన చేసుకుంటూ కొంత సమయం గడిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోకి వచ్చినప్పుడు నేను చాగలమర్రి యేసుదాసయ్య గారిని కలవడం జరిగింది. చాగలమర్రి యేసుదాసయ్యని కలివి కలిసిన తర్వాత ఆయన అన్నాడు, అయ్యగారు నేను యేసు ప్రభు నమ్ముకోవాలని ఆశ కలిగి ఉందన్నప్పుడు, అప్పటికక్కడ మా కులస్తులు గాజుల వ్యాపారం చేసుకుంటూ ఒక పత్రిక ద్వారా నా జీవితాన్ని మార్చిన దేవుడు, మీరు నాతో పాటు చర్చికి రాండి అని చెప్పని ఆ సందర్భంలో నేను దాదాపుగా ఒక ఎనిమిది మందిని మందిరానికి నడపడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చర్చికి పోతూ రెండు వేలలో నేను బాప్తీసం తీసుకున్నాను. రెండు వేలలో నేను బాప్తీసం తీసుకున్న తర్వాత నాకు కాలజ్ఞానం చదివేవాడిని, రామాయణం చదివేవాడిని, ఆంజనేయ దండకం చదివేవాడిని, మాంత్రిక జీవితంలో మలయాళం చదివేవాడిని, బేతాళం చదివేవాడిని, బాలగ్రహాలు చదివేవాడిని. అలాంటి నాకు ఈ బైబిల్లో ఉన్న నాలుగు సువార్తల పత్రికను చదవలేకపోయాను నేను. దైవజనుడు యేసుదాసయ్య గారు నాకు ఒక పెద్ద పుస్తకంగా బైబిల్ కావాలి అంటే కొత్త నిబంధన తీసుకొచ్చి చేతికిచ్చాడు. నాకు ఇది చిన్నది కాదు, నాకు పెద్దది కావాలన్నాను. సరేనయ్యా, దీని చరిత్ర తెలుసుకో, మళ్ళీ పెద్దది తీసుకొచ్చిస్తానన్నాడు. ఏదైనా నాకు అదే కావాలంటే అటైతే బైబుల్ తెరిచి ఆ చిన్న బైబుల్లో నుంచి, ఆ కొత్త నిబంధనలో నుంచి మత్తయి, మార్కు, లూకా, యోహాన్ మూడు నాలుగు పత్రికలు తీసి చదవమన్నాడు. వాటిలో రెండు చదివినా రెండు చదవలేకపోయాను. యోహాను పత్రికలు పేర్లు చదవలేకుండావే నువ్వు పెద్ద బైబులంతా ఎడ చదువుతావయ్యా నువ్వు అని ఎగతాళి చేయబడింది. కొంత సమయానికి బాప్తీసం తీసుకొని మందిరములో చేర్చబడిన తరువాత నేను ఒకరోజు ఆరాధన వర్తమానానికి లేస్తే ఆయన అన్నాడు, నువ్వు యేసు ప్రభు నీకు చదువు రాదు, సందె రాదు, మొదటి వర్తమానం లేస్తున్నావు, నీకేం చేత అవుతుందని లేచినావు అన్నాడు. అది మనసులో పెట్టుకొని వర్తమానం చెప్పకుండా కూర్చొని ఆ రాత్రి మూడు గంటల వరకు కన్నీరు గార్చిన. పెంట కుప్పల మీద పడి ఉన్న నన్ను, విగ్రహ జీవిస్తున్న నన్ను, గాదల వ్యాపారములో మురికి పందిలాగా తాగి తందనలాడుతున్న నన్ను, మాంత్రిక జీవితంలో దొంగంతరాలు వేసుకొని జీవించే నన్ను, ఈ సమయంలో నన్నెందుకు పిలిచావు నువ్వు? చదువు రాలేదని పాస్టర్లు ఆ సేవకులు తప్పుపడుతున్నారు. నువ్వు నాకు బైబుల్ చదవడం నేర్పిస్తావా? నేను మళ్ళీ లోకములో కలిసిపోవాలన్నా. నువ్వు నన్నెందుకు అవమానం చేసేదానికి పిలిచినావా ఈ స్థలంలోకి అని దేవుని కఠినంగా అడిగి వాదులాడ పెట్టుకున్నప్పుడు దేవుడు చిన్నగా ఈ బైబుల్ చరిత్రలో నుండి మూడు నెలలు దేవుని పాదాలు పట్టుకొని కన్నీళ్ళతో అడిగిన తర్వాత మూడు నెలల తర్వాత దేవుని వాక్యం చదవటానికి దేవుడు మరి తగిన జ్ఞానాన్ని ఇచ్చాడు. రెండు వేల రెండులోకి దేవుడు బలిపీఠం ఎక్కించాడు. రెండు వేల మూడు కల్లా, రెండు వేల మూడు రెండు వేల ఐదు కల్లా ఇరవై మందిని మార్చి మా కులం, మా క్యాస్ట్, గ్యాదల బలిది వాళ్ళను మాత్రమే ఇరవై మందిని మార్చి దేవుని సంఘానికి నడిపించడం జరిగింది ప్రియులారా. ఆ తర్వాత మరి పలు స్థలాలలో, ప్రాంతాలలో, మరి ఆ కడప బరాకా సంఘములో, కమలాపురం మరి సంఘములో, పులివెందుల బెతేలు ప్రార్థనా మందిరములో, అలాగ నంద్యాల జ్ఞానాపురములో ఉండేటువంటి ప్రభుదాసరెడ్డి సంఘములో, తరువాత మరి ఇట్లా కొన్ని సంఘాలలో దేవుని సువార్త ప్రకటిస్తూ అక్కడక్కడ మరి దేవుని పరిచర్యలు చేసుకుంటూ సాక్ష్యం చెప్పుకుంటూ ఇప్పుడు దేవుని దయ వల్ల ఒక డెబ్బై మందిని ప్రభు వైపు తిప్పాను. నేను ఎందుకు నీ సాక్ష్యాన్ని మీకు పంచుకోమని చెబుతూ పంచుకుంటున్నాను అంటే, మనం ఎక్కడో ఉన్నవారు, ఎక్కడో దావీదు ఉడక గొర్రెల దొడ్డిలో గొర్రెలు పండుకొని పెంట కుప్పల మీద పడి ఉన్న దావీదును పిలిచి రాజును చేశాడు. రాజును చేయబడమే కాకుండా ఆ దా దావీదులో ఉన్న దీనత్వమును బట్టి, సుబుద్ధిని బట్టి, మంచి జ్ఞానాన్ని బట్టి చక్రవర్తిగా మార్చిన దేవుడు. ఈరోజు మనం కూడా ప్రభు నమ్ముకున్నాం, మనం కూడా చర్చికి వెళుతున్నాం, మనం కూడా ఆ యేసుక్రీస్తు నామమున బాప్తీసం తీసుకున్నాం, పలు స్థలాలకు పోతున్నాం. కానీ మనకంటూ ఒక ఆత్మ రక్షించబడటానికి, ఒక ఆత్మను మనం కూడా సంఘానికి చేర్చుకోవడానికి ఆసక్తి ఉందా కుమార్తె? ప్రియ సహోదరుడా, ఆలోచన చేయి. ఈరోజు ఇంట్లో, రేపు మంట్లో. కాబట్టి మన జీవితం, మన ప్రవర్తన ఎలా ఉంటుందో ఒకసారి గమనించండి. యేసు ప్రభు నమ్ముకున్న దినాలలో పది సంవత్సరాలు తిండికి లేదయ్యా అమ్మ. తిండికి లేని నా జీవితానికి దేవుని నేను ఒకటే అడిగాను, అయ్యా నాకు తిండి లేకపోయినా ఏమీ లేకపోయినా నాకు ఒక్కడే కుమారుడు, వాడు ఏదో చిన్నగా ఆయాపరమే అయ్యాపరం చేసుకుంటూ మరి క్రాసింగ్ పనికి పోతూ వాడు తీసుకొచ్చి పెడితే ఆ పసిగంద తెచ్చే పెట్టే అన్నం తింటూ నేను దేవుని సువార్త ప్రకటిస్తూ వచ్చాను.
కొద్ది రోజులకు వానికి వివాహం అయ్యింది. వివాహం అయినా కూడా రెండు మూడేళ్ళు తిండికి అలవరిస్తూ వచ్చాను. కమలాపురం ఐదేళ్ళు పనిచేసినాను. పదకొండు గంటలప్పుడు దేవుని సువార్త ప్రకటించడానికి తీసుకుపోతాడు. మూడు గంటలప్పుడు రాత్రి పదకొండు గంటలకు ఇంటికి చేరుస్తాడు. రాత్రి పదకొండు గంటలకు ఇంటికి చేర్చి ఇంటికాడికి వచ్చి ఒక పిరికెడు అన్నం పెట్టి తినమని పల పలకరేడు. ఆయన పేరు మీకు కూడా తెలిసే ఉంటుంది, దొర్నపాడు దేవ డేవిడ్ రాజు గారు, కమలాపురం పాస్టర్. ఆయన తీసవే సువార్తలు వాడుకొని అట్లా దాదాపుగా ఐదు సంవత్సరాలు నన్ను పచ్చులు పెట్టిన దినాలు ఉన్నాయి ప్రియులారా. ఆ సందర్భాల్లో నేను దేవుని సువార్త ప్రకటించి వచ్చిన తర్వాత ఒక చెమ్ముడు నీళ్లు తీసుకొని, ఏసయ్యా నాకైతే ఆహారం లేదు, ద ఆకలిగొన్న మీరు ధన్యులు అన్ను అంటున్నా, బీదలైన మీరు ధన్యులు, మీరు ధనవంతులు అవుతారంటున్నావు. ఈ లోకపు ధనమైతే నాకు లేదు, కానీ పరలోకపు ధనమేమన్నా నువ్వు ఇవ్వగలుగుతావేమో నాకు తెలియదు, కానీ ఈ సమయానికి ఆకలిగా ఉంది, చాలా బాధగా ఉంది, నాకు అన్నం కావాలి, అన్నం లేదు, కానీ ఈ నీటిని అన్నముగా మార్చేటట్టుగా ఆశీర్వదించి ప్రభు అని ప్రార్థన చేసుకొని తిని ఆ నీళ్లు తాగి ప్రాణం పట్టుకున్న దినాలు ఉన్నాయి నాలో. ఈరోజు యేసు ప్రభు నమ్ముకొని డెబ్బై మందిని దేవుని వైపు మార్చిన తర్వాత ఈరోజు నా కొడుకు కోటేశ్వరుడయ్యాడు. బిచ్చం పట్టుకొని అడుక్కున్న నా జీవితానికి, గాజుల వ్యాపారం, తాగుడు, అనేకమైన మాంత్రికుల జీవితంలో నశిస్తూ తిండి లేని నా జీవితానికి, దరిద్ర దరిద్రపు దరిద్రపు జీవితంలో ఉన్న నా జీవితాన్ని మార్చి ఈరోజు నా కొడుకును కోటేశ్వరుని చేసి, ఆ కోటేశ్వరుని జీవితంలో నుండి నీ ఇంటి ఇంటినైనను భూములైనను బిడ్డలైనను భార్యలైనను సమస్తమును వదిలిపెట్టి నన్ను వెంబడిస్తే నా రాజ్యాన్ని నీకు ఇస్తానని దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను సర్వ అన్నీ విడిచిపెట్టేసి నేను కొంత సమయానికి దేవుని సొంత మందిరం పెట్టడం జరిగింది ప్రియులారా. ఈ మందిరము సొంతగా పెట్టడంలో నాకు ఒక ఒక ఇరవై మంది ముప్పై మంది కూడుకుంటూ వచ్చారు కమలాపురం ఏరియాలో. కమలాపురం ఏరియాలో ఒక ముప్పై మంది కూడుకున్నప్పుడు అక్కడ ముండోలని వెండికి వ్యాపారం చేసేటువంటి వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో, అది వాళ్ళ ఇల్లు ఇక్కడ మందిరం పెట్టాను. బయటే బీటుకు ఇప్పుడు మీరు ఎట పెట్టినారు దావలో, అట్లా దావలో వంకలో పెట్టినా వంకనారంలో. అటువంటి సందర్భాల్లో వాళ్ళ ఇంట్లో ముగ్గురు వ్యక్తులు వెనక ముందు వెనక ముందు చనిపోవడం జరిగింది. వాళ్ళ ఇళ్ళలో నుంచే ఒక పదహైదు మంది మందిరానికి వస్తారు.
నువ్వు మందిరం పెట్టడం మా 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 ఇంట్లో మూడు శవాలు పోవడం ఏంది కారణం? మీరు ఈ ఊళ్ళో మందిరం పెట్టాల్సిన అవసరం లేదని చాలా ఆటంకాలు చేశారు. అక్కడ ఆర్సీఎం చర్చి దగ్గర ఉంది, వాళ్ళు ఒక పక్క ఆటంకం చేసినారు, మా కులస్తులు ఒక పక్క నువ్వు మా కులంలో తప్పుపుట్టినావు, నువ్వు లేనిపోని దరిద్రంలో పడిపోయి ఏమిట్లయిపోయినావు అని చెప్పిన మా కులస్తులు ఒక పక్క నా పైన పో పోరాటం పెట్టినారు. అలాంటి పోరాటపు జీవితంలో నుండి నేను దేవుణ్ణి ఒకటే అడిగాను. మరి కమలాపురంలో ప్రార్థన పెట్టి సేవ చేస్తే కుదరలేదు, మరి చాగలమర్రిలో సొంత చర్చి పెట్టి సొంత ఇంట్లో ప్రార్థన పెట్టి జరిగిస్తే కుదరలే. నేను దేవుని ఒకటే అడిగాను, నేను సేవ చేయాలా మరణించాలా? నా ద్వారా రక్షించబడిన ఆత్మలు ఒక డెబ్బై ఉన్నాయి, నేను కాదన్ను, కానీ నాకు ఇంకా సంపాదించాలని ఆశ ఉంది. ఆశపడు ప్రాణాలు తృప్తిపరిచే దేవుడు. ఆస్తులు అడగలే, అంతస్తులు అడగలే, హోదా అడగలే, పలుకుబడి అడగలే, ఆత్మలు రక్షించడానికి ఇంకా ఆత్మ దాహం అనేది నాకుంది. నేను ఇంకా లోకానికి వెళ్ళి సువార్త చెప్పి ఆ సాక్ష్యం చెప్పి ప్రభు వైపు తిప్పాలని ఆశ నాకుంది. నా పరిస్థితి ఏంటంటే, ఆ సందర్భంలో పెద్దలు దైవజనుడు కోవెలకుంట విజయరాజ్ సార్ గారిని దేవుడు దర్శనం ద్వారా నాకు కనపరిచినప్పుడు, మరి కోవెలకుంట చూపిస్తున్నావు, ఆయన ఒప్పుకుంటాడో లేదో, పెద్ద పెద్ద సేవకులు, పెద్ద పెద్ద శాంబాబు ఎట్టాటోడు, మరి పెద్ద పెద్ద దైవజనులు ఎట్టాటోళ్ళే ఆయన అంటే అబ్బా అంటూ వచ్చినారు. పనికిరాని కుక్కను నేను, పెంట కుప్పల మీద పడేటువంటి పంది లాంటి జీవితం కలిగిన నన్ను ఆయన వాడుకుంటాడని నమ్మకం ఉందా నాకు? ఏంది పరిస్థితి అని నేను దేవుణ్ణి అడిగినప్పుడు, నువ్వు వెళ్ళు. దేవుడు సమాధానం ఇచ్చి కోవెలకుంట గ్రామంలోకి వచ్చిన తర్వాత అయ్యగారితో ఒక మాట అన్నాను. అయ్యా, మరి నా పరిస్థితి ఎలా ఉంది, ఒక పదహైదు మంది ఉన్నారు నా దగ్గర చాగలమర్రిలో, పరిస్థితి ఏంటంటే వారిని వేరే సంఘానికి చేర్చి నువ్వు ఇక్కడికి రాయా, ఇద్దరం కలిసి కష్టపడి సువార్త ప్రకటించి మందిరాన్ని నింపుకొని ఆ మందిరాన్ని కాపాడుకుంటూ నడిపించుకుందాం అని చెప్పడం జరిగిన తర్వాత నేను అయ్యగారి దగ్గర కలుసుకొని ఒక మూడు నెలలు టైం అవుతుంది ప్రియులారా. ఈ మూడు నెలలలో నాకు వాక్యం చెప్పడానికి కానీ, పరిచర్య చేయడానికి కానీ, మీటింగుల సమయాలలో అలోమెంట్ చేయడానికి కానీ ఏ ఒక్క కొదవది నాకు చేయకుండా దేవుడు అయ్యలో ఉండి అయ్య ద్వారా నాకు ఇచ్చిన మరి పరిచర్య దేవుడు బలపరిచి వాడుకుంటున్నాడు. ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే, ఒక హిందూ జీవితంలో నుండి ఒక మురికి పంది పంది ఎలా పొందు పొలుతుందో అలా రోజుకొచ్చి రెండు మూడు కోటలు తాగేవాడిని.
ఒక లీటర్ సారాయి నాటు సారాయి తీసుకొస్తే గుడ్డు కూడా పైకి ఎత్తితే దించేది లేవు, దించే వ్యక్తిని కాదు నేను. అలాంటి నన్ను మార్చి డెబ్బై మందిని దేవుని వైపు తిప్పినాడు. కానీ నేను చెప్పే సాక్ష్యం మీరు వింటున్నారు, కానీ ఒక హిందుకుడు మారి కొన్ని ఆత్మ సంపాదించుకున్నప్పుడు మీరు కూడా యేసు ప్రభు అన్నాడు, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించి, ఏమన్నాడమ్మా? సర్వలోకమునికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మితే రక్షణ, లేకపోతే శిక్ష ఉందన్నాడు. కాబట్టి ఒకరిని ఇద్దనైనా ఇప్పుడు మీరు దాదాపుగా ఒక యాభై మంది ఉన్నారు. ఈ యాభై మందికి ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక ఆత్మను తీసుకొచ్చి పెట్టినా కానీ యాభైకి వంద మంది అవుతారు. మనం నడిపించగలిగే భారం మన దగ్గర ఉంటే దేవుడు అద్భుతం చేస్తాడు. కాబట్టి నన్ను మార్చిన దేవుడు, నా జీవితాన్ని మార్చిన దేవుడు, ఈరోజు నా కొడుకు, నా కోడలు బాప్తీసం తీసుకున్నారు, నా పెద్ద మనవడు, నా మనవరాలు బాప్తీసం తీసుకున్నది. ఇప్పుడు నా మనవరాలు బాప్తీసం తీసుకున్న తర్వాత మా కులస్తులు భయంకరంగా మా దగ్గరికి వచ్చి, అయ్యా నీ మనవరాలు మాకు ఇవ్వాలన్నారు. నాయనా నా మనవరాలు బాప్తీసం పొందింది, నాకు ప్రభు నమ్మిన వ్యక్తే కావాలి అన్నదుకు నేనేనన్నా, నా రక్త సంబంధికు నా మానమామ కుమారులు మనవలు అడిగినారు. మరి మా బంధువులు చాలామంది వచ్చి దాదాపుగా మా కుమా మనమళ్ళకు అడిగినారు, మా కుమార్తెలు కొడుకులకు. నేను ఇవ్వనన్నా. సొంతం నా చెల్లెల కొడుకు మరి సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగం వానికి, వాడికి వచ్చి జీతం కాకుండా వానికి దాదాపుగా ఒక ఐదారు కోట్ల సావుకారి. నీ కూతురు నీ మనవరాలు నీ మామ నేను లక్షణంగా సాకుంటానంటే నీ కోట్లు నాకు అవసరం లేదయ్యా, నువ్వు రక్షణ లేకపోతే ఆ కోట్లన్నీ నాకేం చేయాలా, నేను ఇవ్వనన్నా. మీరు నాకు నా పరి నా మనవరాల పేరు పరిమళ, ఆమె వివాహం భవిష్యత్తు కోసం మరి అలాగూ నా కొడుకు కోడలు రక్షణ తీసుకున్నారు. కానీ అది లోతైన సత్యములో స్థిరపడేటట్టుగా మారు మనసు పొందేటట్టుగా ప్రార్థన చేయండి. మరి నా కోసం ప్రార్థన చేయండి. వృద్ధాప్యంలో మరి నేను కొన్ని గ్రామాలు నడిచిపోయి సువార్త చేయాలి, నాకు బయట బగ్గి సైకిల్ కూడా చేత కాదు. కాబట్టి ఇలాంటి నన్ను దేవుడు రక్షించుకొని కొంతమందిని మళ్ళా నా ద్వారా రక్షించాడు. మరి ఇలాంటి విలువనిచ్చి నాకు విలువ విలువనిచ్చి నన్ను వాడుకున్న దైవజనులకు మరొకసారి విజయరాజ్ సార్ గారికి నేను మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరి సాక్ష్యం ఇచ్చిన అయ్యగారికి మరొకసారి వందనాలు తెలియజేస్తూ, నా సాక్ష్యం విన్న మీ జీవితాలలో దేవుని కార్యము జరుగునుగాక.